రుద్రారం గ్రామ ప్రజలకు ఈ ఉదయకాలము ఈ మంచి మాటలు మీకు తెలియజేయాలని ప్రభునందు ప్రియులారా మీకందరికీ మా వందనాలు. ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్ మీకు ఇవ్వడం ఎందుకంటే వాటిలో దేవుడు రాయించిన లేఖనాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం కదా. ఇప్పుడు మనం ఏ శకంలో ఉన్నాం మోజెస్? క్రీస్తు శకంలో ఉన్నాం. ఈ క్రీస్తు శకంలో కృపాకాలం ఇది. మనము మరి ఉగ్రత నుండి తప్పించుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి 2025 సంవత్సరాల క్రితం వచ్చాడు. ఆయన శిలువ మ్రాను మీద మరణించాడు, రక్తము కార్చాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు జన్మించిన విధానం ఏంటంటే, మనము పాపులమై ఉండగా, మనము పాప స్థితిలో ఉండగా క్రీస్తు మన కొరకు ఈ లోకమునకు వచ్చెను. ఇది ఎంతమంది నమ్ముతున్నారో నమ్మే వారందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. ఆమేన్. దేవుడు మన పట్ల దయ చూపించాడు. మానవుడు దయ చూపించలేడు. మానవుడు కఠినాత్ముడు, మానవుడు మరి దుష్కార్యము చేసేవాడు, మానవుడు కళ్ళలాడు నాలుక గలవాడు. మానవునికి మరి సర్పానికి అయితే ఒక్కసారి విషం కక్కుతుంది, కానీ మానవుడు నిలువెల్ల విషము కక్కేవాడు. స్త్రీ అయినా పురుషుడైనా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా మరి చెడ్డవాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది ప్రియులారా. ఎందుకు సెలవిస్తుందంటే మొట్టమొదటి దేవుడు రాయించాడు. మరి నరుని హృదయము బాల్యము నుండే చెడ్డదట. బాల్యము నుండే. ఇంత చిన్న పిల్లలకి మరి అడిగి చూడండి, అమ్మ మీద, ఆలి మీద, అక్క మీద తిడతాడు. తిడతాడా తిట్టాడండి? అందుకే భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుడు గ్రహించి పరిశుద్ధుడు, పవిత్రుడు, ఆ పవిత్రమైన రక్తము కార్చడానికి ఆయన ఈ భూమి మీద ఒక మానవుడిగా జన్మించాడు. నీతిమంతుని రక్తం చేత నీవు కడగబడితేనే గాని పరలోక రాజ్యం చేరలేవు. ఇదే పరిశుద్ధ గ్రంథం లేఖనాలు సెలవిస్తున్న లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు. యెషయా గ్రంథములో 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు. అలాంటి గొప్ప దేవుడు ఈ భూమి మీద సామాన్యమైన మానవుడుగా జన్మించి, సామాన్యమైన వ్యక్తిగా ఈ భూమి మీద పాపము లేకుండా జీవించి ఆయన మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడండి. క్రీస్తునందు ప్రియులారా, ఈ రుద్రవరం గ్రామంలో మరి ఈ చెట్టు కింద కూర్చున్న మీకందరికీ ఈ సత్య సువార్త ఎందుకు అందజేస్తున్నామంటే, నేడో రేపో ఎప్పుడో మాట్లాడుతూ చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, నడుస్తూ నడుస్తూ చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అయ్యో ఇప్పుడు కనబడ్డాడే, అప్పుడే చచ్చిపోయాడా? అవునమ్మా, అవునయ్యా, ఈ లోకం శాశ్వతం కాదయ్యా. పెద్దయ్యా, ఏమి చిన్నయ్యా, నీ పేరు పేరు ప్రేమకుమారయ్య, ఈ లోకం మనకు శాశ్వతమా? చెప్పండి, శాశ్వతమా? ఈ సరాయి, ఈ బీడి, ఈ గోవా, ఈ గుట్కా, ఈ మందు మనకు శాశ్వతం కాదు. నీలో ఉన్న ఆత్మ పేదది కాదు, నీలో ఉన్న ఆత్మ బలహీనమైంది కాదు, కానీ నీలో ఉన్న ఆత్మ పరలోకపు తండ్రిది. ఆ పరలోకపు తండ్రి దగ్గర చేరాలంటే ఏం చేయాలి పెద్దయ్య? నీ పేరు పెద్దయ్య? నాగశేషులు పెద్దయ్యా. అమ్మ, నీ పేరమ్మా? అమ్మ, మరి ఈ భూమి మీద మనం శాశ్వతమా? శాశ్వతం కాదు. అందుకే నాగశేషులయ్యా, మరి దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకోవాలో, ప్రాణం ఉండగానే ప్రభో పాపినైనా నన్ను క్షమించమని నీ హృదయంతో ఒప్పుకొని నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే పరలోక రాజ్యం ఉందని దేవుడు సెలవిస్తున్నాడు. మరి నీ నోటితో ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఉన్నావా? పాపినైనా నన్ను క్షమించమంటే నిన్ను నిత్య జీవం ఇస్తా అంటున్నాడు ఆయన. ఏ స్థితిలో పాపం చేశావో, బాల్య పాపము, యవ్వన పాపము, నడిప్రాయ పాపము, వృద్ధాప్య పాపము, పాపములన్నీ చిన్న పెద్ద తేడా లేదు, కానీ పాపానికి మరణము అందరికీ సంభవిస్తుంది. ఆ మరణాన్ని గెలిచి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు నామములో మీకు అందరికీ సువార్త అందజేస్తున్నాం. మరి చిన్న ప్రార్థన చేద్దాం.